హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా అండి? సండే స్పెషల్ ఏంటో తెలుసా? మా ఆశిక గారు వంటగదిలో దూరేసి అల్ల కల్లోలం చేసేసింది. అది సరదాగా నేను షూట్ చేశాను. ఏదో ఆమ్లెట్ పులుసు పెడుతుందంట. దానికోసం ముందు ప్యాన్ పెట్టుకుంది, కొంచెం ఆయిల్ పోసింది, అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిందండి. మరి ఏం చేద్దామో చూద్దాం. వేసిందండి, కలుపుతుంది కలుపుతుంది కలుపుతూనే ఉంది. ఇప్పుడు ఇవి మగ్గడానికి యాజ్ యూజువల్ నాకులాగే కొంచెం సాల్ట్ వేసిందండి. ఓయ్, ఎంతైనా నా కూతురు కదా. సాల్ట్ వేసింది. కొంచెం మగ్గాక ఒక టమాటా అంటండి, దాన్ని కూడా సన్నగా కట్ చేయించి, ఈవిడ గారు కట్ చేయలేదులేండి, అవన్నీ నేను కట్ చేసినవే, కట్ చేయించి అందులో వేసి కలిపేస్తుంది. బాగా కలిపిందండోయ్, పర్వాలేదు, నా కూతురు గరిటె బాగానే తిప్పుతుంది. ఇవి బాగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దట్టించింది. తర్వాత ఏమేస్తుందో మేడం, మోయ్ మసాలా కూడా వేసిందండోయ్. కొంచెం కారం ఇవన్నీ వేసి బాగా కలిపేసిందండి. కస్సా బిస్సా మసా కలుపుతూనే ఉంది, కలుపుతూనే ఉంది, కలిపేస్తూనే ఉంది. ఫైనల్లీ అన్నీ కలిసిన తర్వాత దీని పొజిషన్ ఇదండి. మరి ఇంకేం చేస్తుందో. అమ్మోయ్, నిమ్మపండు అంత చింతపండు చూసి పిసికేస్తుందండోయ్. పిసికేసిన పులుసుని ఆ ఉల్లిపాయ మిశ్రమంలో బాగా వేయించిన దాంట్లో వేసేసిందండి. ఫైనల్గా అది కుత్త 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 ఉడికి స్టేజ్ రాబోడికి మేడం గారు ఒక గుడ్డు తీసుకోవాలని చెప్పారు. మరి ఏం చేస్తారో చూడాలి. కొంచెం సాల్ట్ వేసారండోయ్. సాల్ట్ ఎందుకు వేసావే అంటే, ఇందాక కొద్దిగా వేసాను కదమ్మా సాఫ్ట్ అవ్వడానికి, ఇప్పుడు రుచికి సరిపడా వేసాను అన్నది. ఇప్పుడైతే ఒక గుడ్డు తీసుకొని ఆ గుడ్డు పగలగొట్టడానికి ట్రై చేసి ట్రై చేసి ఆఖరికి ఫైనల్లీ గుడ్డు చితగొట్టి ఆ గ్రేవీలో వేసేసిందండి. వేసేసి స్లో ఫ్లేమ్ పెట్టేసి మూత పెట్టి 5 మినిట్స్ ఆగమ్మా చూద్దుగలు అన్నది. తీరా మూసి చూస్తా అయితే అది టర్న్ చేయడానికి దాని పాట్లు. ఫైనల్లీ ఇంకా గరిటె నేను తీసుకొని దాన్ని టర్న్ చేయాల్సి వచ్చింది. అంతేనండి, ఆమ్లెట్ అయితే రెడీ అయ్యింది పులుసులో. మరి ఇంకేం చేస్తారో మేడం గారు. మోయ్ కొత్తిమీర కరివేపాకు కూడా వేస్తున్నారండి. పర్వాలేదు, మన ఆశుగాడికి వంటలు కూడా వచ్చన్నమాట. మూత పెట్టింది. 5 మినిట్స్ కుక్ అయ్యాక తీస్తే దీని పరిస్థితి ఇది. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందంట. వేడివేడిగా నేను రైస్ చేశాను, అందులో వేసుకుంది.
ఆమ్లెట్ కాస్త ఆవిడ ఒకరితే వేసేసుకొని కర్రీ కూడా వేసుకుంది. కలుపుతూ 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 కాలిపోతుంది కాలిపోతుంది అంటూ మొత్తానికైతే ఒక చిన్ని గోరుముద్దను చేసిందండి. దాన్ని చేసి నోట్లో పెట్టుకోబోతుంది. ఆవిడ వంట ఆవిడే చెప్పాలి ఎలా ఉందో మరి. సూపర్ అంట, ఆవిడ ఫేవరెట్ కర్రీ అంట. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేద్దామా? Thank you for watching. Bye bye.